మనం నాటిన ఉల్లిగడ్డ నుంచి ఇట్లా పాయలు అయితే ఏర్పడతాయి చూడండి క్లియర్గా. వీటిని ఇట్లా వేళ్ళతో సహా విడదీసుకొని నాటుకోవాలి. ఇవే మనకి ఉల్లిగడ్డలు తయారవుతాయి అన్నమాట. అసలు విరగ నాకు ఒక్క చేతితోటి వస్తలేదు. ఇదిగోండి ఇట్లా వీటిని మనం ఒక్కొక్కటిగా నాటుకుంటే వీటికి మంచిగా ఎరువిస్తే ఉల్లిగడ్డలు అవుతాయి. నాలుగైదు సార్లు ఉల్లి పొరకని మనము హార్వెస్ట్ చేసినాక ఇప్పుడు ఇదంతా గార్డెన్లోకించి క్లీన్ చేసిన అందులో ఈ పాయల్లాగా వచ్చినాయి పడేస్తుర్రా, అస్సలు పడేయకండి. ఇవే ఉల్లిగడ్డల్లాగా తయారవుతాయి. ఇలా నాటిన రెండు మూడు అయితే నీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చినాయని. ఇట్లా కూడా మనం ఉల్లిగడ్డని మన టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ విధంగానే చూడండి. అనుకోకుండా తీసిన వీడియో అయినా మీకు చూపించాలనిపించింది. ఉల్లిగడ్డలు కూడా పండించాము, ఎంత బాగున్నాయి చూడండి. స్టెప్ బై స్టెప్ అయితే మీకైతే షేర్ చేస్తాను చూడండి. ఒకరికో ఇద్దరికో ఉపయోగపడిన సంతోషమే కదా. హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మీకు ఒకటి చూపిస్తాను. మనం ఉల్లిగడ్డలు పాడైపోతున్నా లేకపోతే మొలకలు వస్తున్నా కానీ మనం మట్టిలో నాటుకుంటాము, ఈ ఆకుకూర వరకే హార్వెస్ట్ చేసుకుంటాం కదా. అయితే దీని నుంచి ఏం చేస్తాను అనేది మనం విత్తనాలు కూడా కలెక్ట్ చేస్తామని మీలో ఎంతమందికి తెలుసో ఫస్ట్ అయితే కామెంట్లో తెలియజేయండి. నేనైతే వీటి నుంచి మనం విత్తనాలు తయారు చేసుకోవడం పాటు ఉల్లిగడ్డలను కూడా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. మనము ఈరోజు ఈ యొక్క చిన్న వీడియో ద్వారా అయితే చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇట్లా మనకి వస్తాయి కదా ఉల్లిగడ్డలు. వీటిని అయితే మనం ఇట్లా మట్టిలో ఇట్లా పెట్టేసినా సరే కానీ మంచిగా పెరిగి మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ ఈ విధంగా ఉన్నదాన్ని మనం తీసుకొని పెట్టినప్పుడు ఈ విధంగా వస్తుంది. కొన్ని రోజులకి మనం ఆకుకూర హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాం ఇట్లా. థర్డ్ స్టెప్ ఇది చూడండి, ఈ విధంగా ఆకుకూర అయితే వస్తూ ఉంటుంది, మనం తీసుకుంటూ ఉంటాము ఒక నాలుగైదు సార్లు. ఇది ఫస్ట్ స్టెప్, మనం ఈ విధంగా నాటుకుంటాం కదా. సెకండ్ స్టెప్లో మనకి ఈ విధంగా ఆకుకూర వస్తూ ఉంటుంది, దీన్ని తీసుకుంటూ ఉంటాము. థర్డ్ స్టెప్లో ఈ విధంగా మనకి ఆకులు అయిపోయిన తర్వాత మనం థర్డ్ స్టెప్లో ఏంటంటే ఇవి ఉన్నాయి కదా, ఇందులో పాయలు పాయలుగా వచ్చింది కదా, ఇది మనం పడేయని అవసరం లేదు, మన కంపోస్ట్లో వేసుకోవచ్చు. దీన్ని ఈ పాయలు ఉంటాయి కదా, ఈ పాయలను విడదీసుకొని మనం నాటుకుంటే ఉల్లిగడ్డలు తయారవుతాయండి. అది నేను చూపిస్తాను, నాకు ఆల్రెడీ తయారైనాయి. దీనికి సాయిల్ మిక్స్ మాత్రం లూజ్గా ఉండేటట్టు చూసుకోండి. ఇట్లా ఉల్లిగడ్డలు ఫామ్ కావడానికి మామూలుగా ఫస్ట్ ఎట్లా పెట్టినా సరే కానీ తర్వాత మాత్రం మట్టిని అప్పుడప్పుడు ఇట్లా లూజ్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇప్పుడు ఇదే కంటైనర్లో చూపిస్తున్నాను. ఇట్లా ఇవైన దాన్ని మనము ఈ విధంగా నాటుకుంటే మనకు ఒక టూ మంత్స్లోనే మనకి ఉల్లిగడ్డ కూడా మంచిగా ఊరుతుంది. ఇది ఆల్రెడీ వన్ మంత్ ప్రాసెస్ అయిపోయింది కదా మనకి. ఈ మొలకెత్తడం అయిపోయింది, ఆకుకూర తీసుకోవడం అయిపోయింది, తర్వాత ఇట్లా పాయలుగా మారుతుంది థర్డ్ స్టెప్లో. ఈ థర్డ్ స్టెప్లో పాయలుగా విడదీసిన దాన్ని నేను ఉల్లిగడ్డలుగా మార్చుతున్నాను అనమాట. ఈ విధంగా మనం కావాలంటే ఇవి ఆకులన్నీ కూడా తీసేసుకోవచ్చు. నేను ఇది పైకి వచ్చినా అనుకోకుండా తీస్తున్న వీడియో అనమాట. ఇప్పుడు గార్డెన్ క్లీన్ చేస్తుంటే నాకు ఇది చెప్పాలనిపించింది, ఎవరికైనా ఒకరికి యూజ్ అవుతుందని. ఇంకా ఈ విధంగా ఇదంతా కూడా మనం ఏంటంటే టెర్రస్ గార్డెన్లో ఉల్లిగడ్డను కూడా పండించామన్న హ్యాపీనెస్ అయితే ఉంటుంది. చూడండి, ఇట్లా నాటుకుంటాం కదా, ఇంకా తర్వాత నేను చూపిస్తాను. ఇట్లా ఇవి నాటుకున్న తర్వాత మనకి ఇంకో కంటైనర్లో ఉంది. ఇది చిన్న కంటైనర్లో పెట్టిన అనమాట. అంటే కరెక్ట్గా ఎన్ని మంత్స్కి వస్తుందని మనం మీకు కూడా చూపించడానికి ఉండాలి కదా. ఈ విధంగా తయారైంది నాకు. ఇది త్రీ థర్డ్ మంత్కి అనమాట. ఉల్లిగడ్డ ఈ విధంగా వచ్చినాయి మనకు. అది సన్న సన్నవి కాస్త ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఇవి బలంగా రావాలంటే మనం ఎరువు మంచిగా వేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఫోర్త్ స్టెప్లో ఈ విధంగా ఉల్లిగడ్డ అయితే తయారైంది. ఇంకా ఫిఫ్త్ స్టెప్లో వచ్చేసి చూడండి, ఈ విధంగా పువ్వు అయితే వచ్చింది. ఈ పువ్వుని మనం మంచిగా ఉంచుకుంటే ఇందులో విత్తనాలు అనేటివి ఫామ్ అవుతాయి అన్నమాట. అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మరి మీకు ఎంతమందికి యూజ్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఉల్లిగడ్డని ఈ విధంగా మనమైతే ఎంతో బాగా పెంచుకోవచ్చు. ఈ ఉల్లిగడ్డ ఈ విత్తనాలని మనము నారుగా వేసుకొని ఒక్కొక్కటిగా అయినా వేసుకోవచ్చు. ఇట్లా పాడైపోయిన మొలకొచ్చిన ఉల్లిగడ్డలను కూడా మనం ఈ విధంగా ఉల్లిగడ్డగా మార్చుకోవచ్చు. మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఆ పాయల నుంచి తీసిన ఉల్లిగడ్డలే అన్నమాట ఇవి. ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. ఇప్పుడు నేను ఈ కంటైనర్ అంతా క్లీన్ చేస్తున్నాను. చేస్తూ ఉంటే నాకు ఇది ఇవైతే కనిపించినాయి. సరే మన వ్యూవర్స్కి కూడా ఎవరికో ఒకరికైనా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి మీకు ఈ వీడియో యూజ్ అయ్యి నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇట్లా గార్డెనింగ్తో పాటు కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. మరొక మంచి వీడియోలు అయితే కలుసుకుందాం. Happy gardening. ఇలాంటి మరిన్ని టిప్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటున్నాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇందులో కొన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను పాయలుగా తీసి నాటుతాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి.